అటు.
అందరికీ జయవాసు అండి. మొన్న జరిగిన ఎలక్షన్లో కొందరు బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని చెప్పి చేసి ఎలక్షన్ ప్రాసెస్ని ఆపేయడం జరిగింది.
అట్లా కాదు, ఇప్పుడు ఎలక్షన్ ఆఫీస్కి వచ్చి నువ్వే చెప్పేస్తే మేము ఎందుకు ఉండకూడదు?
ఇది మన గౌరవ ప్రియతమ నాయకుడైన ఎమ్మెల్యే గారి సమక్షంలోనే వారు ఇలా ప్రవర్తించడం జరిగినది.
సంపత్, ఈ పద్ధతి కాదు అది.
సో ఈ బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని పోలింగ్ మొత్తాన్ని ఆపేయడం జరిగినది.
మరి మేము మాట్లాడేది
వెనుక భాగాన పోలింగ్ జరుగుతున్నది. సో ఈ అయోమయంలో ప్రజలందరూ ఓటు వేయకుండా అయోమయంలో పడ్డారు. వెనుక సైడు పోలింగ్లో ఉన్న అభ్యర్థులు ఓటు వేసేటప్పుడు దీని యొక్క దుష్ప్రచారం చేయడం వల్ల అపోజిషన్ వారికి మేలు కలిగించడం జరిగినాయి. సో ఈ బ్యాలెట్ పేపర్స్ బయట దొరికాయని ఎవరైతే ప్రొపగండా చేశారో దీని నిజ నిజాలు తెలుసుకొని వారికి ఈ పోటీల నుండి అనర్హులుగా ప్రకటించాలని నేను కోరుచున్నాను. ఇది చూడండి జరుగుతున్నది. ఈ ప్రొపగండా వలన బ్యాక్ సైడ్ మొత్తం ఓటర్స్ అందరూ రాంగ్ ప్రొపగండాతోని వేరే వాళ్ళకు ఓటు వేయడం జరిగినది. ఇదంతా గమనించగలరు మీరు మీడియా ప్రకారంగా. వారిని శిక్షించి దీన్ని పరీక్షించి ఇదంతా సీసీ ఫుటేజీలో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ సీసీ ఫుటేజీని కూడా బయటకు తీసి దీనికి బాధ్యులైన వారిని అనర్హులుగా ప్రకటించండి. దాని తర్వాతనే మన ఏదైతే ప్రాసెస్ ఉందో స్టార్ట్ చేయండి అని నేను సవినయంగా ఎలక్షన్ ఆఫీసర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగినది. మొన్న కూడా లెటర్ ఇచ్చాను, దానికి ఇప్పటివరకు ఎలాంటి రిప్లై రాలేదు. సో మీడియా రూపకంగా ఇది ఇస్తే అందరికి చేరవేరుతుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. జై వాసవి. చాలా కష్టపడి ఓట్లు ఆ రోజు ఉపవాసం ఉండి ఏకాదశి నాడు 4 గంటల లైన్లో ఉండి ఓటు వేసినారు. సో పబ్లిక్కి తెలియాలి అసలు లోపల ఏం జరిగింది, వాళ్ళు వేసిన ఓటు సరైన వ్యక్తికి వచ్చిందా లేదా, లోపల ఏం జరిగింది అని తెలియాలని చెప్పిచ్చేసి వాళ్ళ తరపున నాకు ఈ వీడియో ప్లే చేయడం జరిగినది. ఇలా బ్యాలెట్ పేపర్లు బయట తీసుకొచ్చి ఆ పేపర్లు కూడా చింపి విసిరేయడం జరిగినది. ఈ వీడియోలు అందరూ మీకు వాట్సాప్లో షేర్ చేస్తున్నా మీడియా వాళ్ళకి, ప్లస్ ఎలక్షన్ ఆఫీసర్ వారికి కూడా ఇప్పుడు నేను వాట్సాప్లో ఈ వీడియోలన్నీ 8 వీడియోలు ఉన్నాయి షేర్ చేస్తున్నాను, అక్కడ చేసిన గందరగోళం మొత్తం. సో దీనికి తగునంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళను అనర్హులుగా ప్రకటించాలని కోరుతున్నాను. జై వాసవి. చేయడం జరిగింది. తొడుపూరు విజయ్ కుమార్ గారికి, సార్ గారికి వీడియోస్ అన్ని షేర్ చేయడం జరిగినది. సో ఇవి పరిగణలో తీసుకొని వారు దీన్ని మీరు ఎంక్వైరీ చేసి వీరికి ఫస్ట్ అనర్హత వేటు వేసిన తర్వాతనే మిగతా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ మీ మీడియా మిత్రులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నానండి, మీరు చూసుకోండి దయచేసి.